ఏపీకి స్పెషల్ స్టేటస్ వచ్చేసినట్టేనా? ఈసారి ఖచ్చితంగా మన andhra pradesh ప్రత్యేక హోదాలో కనబడబోతుందా అంటే చాలామంది అవునని అంటున్నారు. కానీ వాస్తవాలు పరిశీలించినట్లయితే ఏపీకి స్పెషల్ స్టేటస్ ఇవ్వాల్సింది 2014లో విభజన చట్టంలోని కొన్ని హామీల క్రింద అప్పటి ప్రభుత్వం అంటే మన్మోహన్ సింగ్ గారు గవర్నమెంట్ తరపున కొన్ని ప్రత్యేకమైన ఫెసిలిటీస్ andhra pradeshకి ఇస్తూ, కొత్త రాష్ట్రం కాబట్టి ఈ కొత్త రాష్ట్రంలో రాజధాని నిర్మించుకోవడానికి లేదా అక్కడ వనరులు మొత్తం ఒక తాటి మీదకి వచ్చి ఉద్యోగ అవకాశాలు కలిగించడానికి వాళ్ళు ఇచ్చిన ఒక ప్రామిస్ ఏంటంటే, ఒక వాగ్దానం ఏంటంటే andhra pradeshకి ప్రత్యేక హోదా ఇస్తాము అని చెప్పి. కానీ 2014లో bjp government central గవర్నమెంట్లో రావడం, అలాగే కాంగ్రెస్ పదవి నుంచి కోల్పోవటం, అప్పటి ఎలక్షన్లో chandrababu naidu గారు బీజేపీతో nda కూటమిలో ఉండడం వల్ల అప్పుడు సాధ్యమవుతుంది అనుకున్నారు. కానీ బీజేపీకి తన సొంత పార్టీలోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిసిన సీట్లని రావటం ద్వారా మద్దతు అంటే nda కూటమిలోని ఇతర పార్టీల వల్ల అవసరం అంతగా లేకపోయింది. సో అప్పుడున్న పరిస్థితుల్లో మన chandrababu naidu గారు andhra pradeshకి ప్రత్యేక పరిస్థితి కావాల్సిందే అని గట్టిగా అడగలేని పరిస్థితి. ఎందుకంటే వీళ్ళ ఎంపీ సీట్లతోటి వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసి వీళ్ళ అవసరం వాళ్ళకి ఉండి ఉండుంటే అది జరిగేది. ఆ అవసరం లేకపోవటం వల్ల వీళ్ళు కూడా గట్టిగా మాట్లాడలేని పరిస్థితి. మరి తర్వాత ఏం జరిగింది అంటే 2019లో nda కూటమిలో లేకపోయినా బయట నుంచి మద్దతు ఇస్తూ అంటే బీజేపీతో సపోర్ట్తోనే పోటీ చేసిన జగన్మోహన్ రెడ్డి అంటే ఆయన కూడా లాజికల్గా ఆలోచించారు. ఒకవేళ nda కూటమికి కావాల్సినంత అంటే బీజేపీకి కావాల్సినంత మెజారిటీ రాకపోతే ప్రభుత్వ ఏర్పాటులో వైఎస్ఆర్సీపీ ఎంపీల్ని కొంతమందిని సపోర్ట్ ఇచ్చి ప్రభుత్వ ఏర్పాటులో భాగస్వామ్యం అయితే అప్పుడు కావాల్సినన్ని కోరికలు కోరి మన ఈ యొక్క ప్రత్యేక హోదాని తీసుకురావచ్చని. అలాగే 2019 ఎలక్షన్స్ ముందు చాలా చోట్ల మీటింగుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కూడా ఏంటంటే, మీరు ఎందుకు తీసుకురాలేకపోయారు, మేము వస్తే తీసుకువస్తామని చెప్పి. కానీ వాస్తవానికి 2019లో కూడా మన andhra pradeshకు చుక్కెదురే అయింది. ఎందుకంటే బీజేపీకి 2014లో వచ్చిన సీట్ల కన్నా సొంత పార్టీలోనే 300 మార్కు దాటడం వల్ల nda కూటమిలోని ఏ పార్టీ అవసరం లేకుండా పోయింది. ఇంకా కూటమికి వెలుపల నుంచి మద్దతు ఇస్తున్న వైఎస్ఆర్సీపీ యొక్క అవసరత అసలు లేకుండా పోయింది.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నిలదీసి నాకు కావాలని అడిగే పరిస్థితి కానీ, డిమాండ్ చేసే పరిస్థితి కానీ లేకపోవటం వల్ల కేవలం వినతి పత్రాలు ఇవ్వటం మాత్రమే జరిగింది. ఇది andhra pradesh ప్రజలకి చాలామందికి నచ్చలేదు. అలా అని చెప్పి చేయగలిగింది కూడా ఏం లేదు. ఇప్పుడు పరిస్థితి వేరైంది. ఇప్పుడు 2024లో జరిగిన ఈ ఎలక్షన్స్లో bjp తన పార్టీ తరపున కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ పార్టీ ఒకదానికి రాలేదు. ndaలోని మిత్రపక్షాల కూటమితో మాత్రమే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి. అందులో కూడా ముగ్గురు, ఇందులో ఇద్దరు ముఖ్యమైన వాళ్ళు మన chandrababu naidu గారు, ఎందుకంటే ఆయనకి 16 ఎంపీ సీట్లు రావడం, అలాగే nitish kumar bihar నుంచి, వీళ్ళిద్దరూ కీలకంగా మారారు. మరైతే ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు తెగేసి చెప్పి మాకు స్టేటస్ ఇవ్వాల్సిందే అని చెప్పే పరిస్థితి ఉందంటే క్వశ్చన్ మార్కే. ఎందుకంటే nda కూటమికి వచ్చింది 293, అంటే దాదాపుగా మెజారిటీ కన్నా 20 సీట్లు ఎక్కువే ఉన్నాయి. సో అదొకటి. అలా అని చెప్పి మిత్రపక్షాలు వదిలేసుకుంటారా అంటే bjp టార్గెట్ ఒకటే, మూడోసారి గవర్నమెంట్ ఫామ్ చేయాలనుకున్నారు, చేస్తున్నారు. రెండోది 5 సంవత్సరాలు పరిపాలించాలి కాబట్టి బుజ్జగింపులు లేకపోతే ఇంకా చెప్పాలంటే ప్యాకేజీ ఇస్తాను అని చెప్తే ఒప్పించవచ్చు. కానీ ఒకటైతే నిజం, అసలు ఈ స్పెషల్ స్టేటస్ అనేది వస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, అందరికీ తెలిసిందే. అసలు ఈ స్పెషల్ స్టేటస్ అంటే ఏంటి అంటే కేంద్రం నుంచి వచ్చే నిధుల్లో రాష్ట్రాలకు ఇచ్చే వాటిలో కేంద్ర పథకాల్లో మిగతా రాష్ట్రాల్లో 60 నుంచి 70% ఫండింగ్ ఉంటే కేంద్ర పథకాల్లో ఈ స్పెషల్ స్టేటస్ ఇచ్చిన రాష్ట్రాల్లో మాత్రం 90% నిధులు ఉంటాయి. రెండోది ట్యాక్స్ బెనిఫిట్స్ ఉంటాయి. మూడోది ఆ యొక్క ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడంలో కానీ మిగతా ప్రోగ్రామ్స్లో గవర్నమెంట్కి సపోర్ట్ ఉంటుంది. ఇలా ఆర్థిక వనరులను సమకూర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి స్పెషల్ స్టేటస్ అనేది రాష్ట్రానికి ఆర్థికంగా, ఉద్యోగ కల్పనలో, పరిశ్రమ కల్పనలో కూడా ఉపయోగపడుతుంది. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో వస్తుందంటే ఇప్పుడున్న పరిస్థితి చూస్తే వీళ్ళని తెంచుకుని వెళ్ళే పరిస్థితి కాదు. అలా అని చెప్పి ఒక్కసారి andhra pradesh కోసం ఒప్పుకుంటే bihar కు ఒప్పుకోవాలి, bihar కు ఒప్పుకుంటే మిగతా రాష్ట్రాల్లో కూడా వాదన రావచ్చని కేంద్రం కూడా ఆచితూచి అడుగులేస్తుంది. ఏది ఏమైనా సగటు ఆంధ్రుడిగా andhra pradeshకి గనక ప్రత్యేక ఆ హోదా వస్తే, ఆ స్పెషల్ స్టేటస్ వస్తే ఖచ్చితంగా మంచి జరుగుతుంది అనుకుందాం. ఏది ఏమైనా ఢిల్లీలో మన తెలుగువాడి పెత్తనం జరుగుతున్నందుకు సంతోషపడదాం, మన రాష్ట్రం బాగుండాలని కోరుకుందాం.